గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఆరోగ్య విభాగంలో పనిచేస్తున్న ఏఎన్ఎంల కోసం ఒక చెడు వార్త తీసుకురావాల్సి వచ్చిందండి. ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు, ఊహించలేదు. కానీ అక్కడ జరిగింది జరిగినట్టు చెప్పే బాధ్యత మాపై ఉంది కాబట్టి ఖచ్చితంగా విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలా తీసుకురావడం ద్వారా మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి తప్పులు తేడాలు జరిగితే వెంటనే అలాంటి సిబ్బందిపై కూడా, ఉద్యోగులపై కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అది ఏంటండి విషయం? ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే వీడియో చూస్తున్నప్పుడే ens live channel subscribe చేసుకోండి. మీ యొక్క ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయానికి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఏఎన్ఎంలు అంటే ఆరోగ్య సహాయకులుగా జాయిన్ అయిన ఏఎన్ఎంల్లో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాగా నియామకం అయిన సమయంలో సుమారు నలభై మంది ఏఎన్ఎంలు తప్పుడు ధృవీకరణ పత్రాలు ప్రభుత్వానికి సమర్పించారటండి. ఆ విషయం ఎక్కడ తేలింది? ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే సమయంలో, ప్రమోషన్ ఫైల్ డిఎంఎన్హెచ్ఓ పెట్టే సమయంలో కొన్ని ఫిర్యాదులు వస్తే వాటి ఆధారంగా ప్రాథమిక విచారణ చేస్తే అసలు విషయం వెలుగు చూసిందండి. ఇప్పుడు మళ్ళీ అందులో ఆ నలభైలో ఫస్ట్ విడతలో అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నాటికి ఎవరైతే నియామకం పూర్తయిందో, వాళ్ళ సర్వీస్ ఎవరిదైతే కంప్లీట్ అయిందో వాళ్ళకి ప్రమోషన్ ఫైల్ పెట్టే సమయంలో మరొక ఆరుగురు తాలూకా ఏఎన్ఎంల తాలూకా నకిలీ సర్టిఫికేట్ల వ్యవహారం బయటకు వచ్చిందండి. ఈ కారణంగానే విశాఖపట్నం జిల్లాలో, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఏఎన్ఎంల యొక్క పదోన్నతులు ఆగిపోయాయి, ప్రమోషన్లు ఆగిపోయాయి. ప్రమోషన్లు ఆగిపోయాయి అంటే దానికి రెండు మూడు రీజన్లు అప్పుడు తెర మీదకి వచ్చాయి. ఏంటి? సర్వసాధారణంగా ఏ ప్రభుత్వ శాఖలోనైనా ఉద్యోగులకి పదోన్నతులు వస్తున్నాయంటే ఆ యొక్క శాఖ జిల్లా అధికారులు, ఆ యొక్క మినిస్టీరియల్ స్టాఫ్, కార్యాలయ సిబ్బంది మామూలు తీసుకుంటారు. అది సర్వ సాధారణం, సహజం కూడా. అయితే అందరూ ఏమనుకున్నారు, ఈ సచివాలయాలోని ఏఎన్ఎం సంబంధించి కూడా ఈ ప్రమోషన్ ఫైల్ పెట్టాలంటే ఒక్కొక్కరి నుంచి ఐదు వేల రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు అని చెప్తే నిజంగా సచివాలయ ఉద్యోగుల మీద జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ అధికారులు డిఎంఎన్హెచ్ఓ డబ్బులు దండుతున్నారని చెప్పి ఒక వార్త షికారు చేసింది. అది కూడా కొంతవరకు వాస్తవం. వాస్తవం ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి తెలుసు, నియామకంలో జరిగిన సమయంలో కొన్ని ఫేక్ సర్టిఫికెట్లు వచ్చాయన్న సంగతి తెలుసు. కానీ కళ్ళు మూసుకొని జల్ల కొట్టిన చందాన ఆ రోజు వీళ్ళకి నియామకాలు ఇచ్చేశారు. అప్పటికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యోగాలు చేస్తున్నారు, అంతా అయిపోయింది. పదోన్నతులు ఇచ్చే సమయంలో మరోసారి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. అలా వెరిఫికేషన్ చేసే సమయంలో అసలు విషయాలు బయటకు వచ్చాయి. దాంతో ఆ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మొదట మొత్తం ఎంటైర్ ఏఎన్ఎంల విషయంలో నలభై మందికి, ప్రస్తుతం ఫస్ట్ స్పెల్లో ఎవరికైతే ఏఎన్ఎంల నుంచి ఎంపీహెచ్ ఎంపీహెచ్ఏలుగా ప పదోన్నతి వస్తుందో వాళ్ళ విషయంలో ఆరుగురు తాలూకా సర్టిఫికేట్లు ఫేక్ అని చెప్పి ఆధారాలతో పాటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయానికి, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కంప్లైంట్లు వెళ్ళేయండి. కంప్లైంట్లు వెళ్ళడంతో ఈ కంప్లైంట్ల మీద విచారణ చేయండి, విచారణ చేసి విచారణలో వాస్తవాలు తేలితే వాళ్ళని పక్కన పెట్టండి, దానికంటే ముందు ఈ ప్రాసెస్ మొత్తం అంతా పక్కన పెట్టండి అని చెప్పి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారటండి. ఆ కారణంగా గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఏఎన్ఎంల పదోన్నతులు ఆగిపోయాయి. చెప్పాం కదా, గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన ఎలాంటి సమాచారమైనా ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel మాత్రమే బాహ్య ప్రపంచానికి తెలియజేస్తుంది. ఇక్కడ ఇప్పుడు వాస్తవాలు తేలితే, విచారణలో వాళ్ళు పెట్టిన ధృవీకరణ పత్రాలను ఫేక్ అని తేలితే వాళ్ళని ఉద్యోగాలను ఉంచుతారా తుంచుతారా అనేది జిల్లా కలెక్టర్ నిర్ణయం మీద ఆధారపడి ఉంది. అంతకంటే ముందు నియామకం సమయంలో సమయంలో జిల్లా అధికారులు ఆ సర్టిఫికేట్లు ఎందుకు పరిశీలించలేదు? ఆ సమయంలో నియామకాలు జరిగిన సమయంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఎవరున్నారు, ఎవరి ద్వారా నియామకాలు జరిగాయి, అప్పటి డిఎంఎన్హెచ్ఓ ఎవరనే దానిపై కూడా ఇప్పుడు విచారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఎలా జరుగుతుందంటే ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో హడాహడావిడిగా జరిగిన సమయంలో కొందరు జిల్లా శాఖల అధికారులు లూప్ హోల్స్ పట్టుకొని చిన్న చిన్న ఇలాంటి లోపాలు ఉంటే కళ్ళు మూసి జల్ల కొట్టిన చందంగా అప్పటికి నియామకాలు ఇచ్చేస్తారు. కొంత తృణమో పొనమో పుచ్చుకొని నియామకాలు ఇచ్చేస్తారు. నియామకాలు ఇచ్చేస్తే మాకు ఉద్యోగం వచ్చేసింది అనుకుంటారు. కానీ వెరిఫికేషన్ సమయంలో కానీ, లేదంటే సర్వీస్ రెగ్యులైజేషన్ సమయంలో కానీ, లేదంటే ప్రమోషన్ స్టార్ట్ అయ్యే సమయంలో కానీ ఖచ్చితంగా వాళ్ళు దొరికిపోతారు. ఆ రోజు దొంగ సర్టిఫికేట్లు పెట్టినా, ఆ రోజు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టినా వాళ్ళే దాన్ని తర్వాత మళ్ళీ రెక్టిఫై చేసుకోలేదు. ఎందుకంటే విచారణ చేస్తారనే ఆలోచన అప్పటికి లేదు, ప్రమోషన్ వెంటనే వచ్చేస్తాయనే ఆలోచన అప్పటికీ లేదు. కానీ అనూహ్యంగా ప్రమోషన్ ఛానల్ తెరపైకి రావడం, దాన్ని అమలు చేసే సమయంలో దరఖాస్తుదారులు మళ్ళీ వాళ్ళు వాళ్ళకే పడక విషయాన్ని బహిర్గతం చేశారు. బహిర్గతం చేయడంతో ఇప్పుడు ఏఎన్ఎంల ప్రమోషన్లు గాలిలో ఉండిపోయాయండి. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ఇప్పుడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కమిషనర్ ఆఫ్ హెల్త్కి ఈ విషయాన్ని పొందుపరిచారు, లేఖ ద్వారా తెలియజేశారు. అక్కడ పారామెడికల్ బోర్డులో విచారణ చేస్తారు, వీళ్ళ యొక్క సర్టిఫికెట్లు ఒరిజినలా ఫేకా, వీళ్ళు ఏఎన్ఎం శిక్షణ తర్వాత ఎక్కడైనా ఉద్యోగం చేశారా లేదా, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఫేకా లేదంటే ఏకంగా పారామెడికల్ బో బోర్డు రిజిస్ట్రేషన్ నెంబరే ఫేకా, సర్టిఫికేట్ ఫేకా అని తేలితే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే ఆస్కారం ఉంది. ఇక్కడ చూసారా, వీళ్ళు ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ప్రజలందరికీ సేవలు చేయాలనుకుంటే అందులో నలుగురు ఐదుగురు చేసిన తప్పులు ఎంటైర్ సచివాలయంలోని ఏఎన్ఎంల మీద మచ్చపడేలా చేసాయి. దీన్నే అంటారండి, ఏమంటారు, తులసి వనంలో ఒక్క గంజాయి మొక్క దొరికినా దాన్ని గంజాయి వనమే అంటారండి. ఎందుకంటే తులసి మొక్క అనరు, తులసి తోట అనరు, తులసి వనం అనరు. ఎందుకంటే అక్కడ మధ్యలో గంజాయి మొక్క దొరికింది కాబట్టి. అలాగా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఫస్ట్ స్పెల్లో రెండు వందల అరవై చిలుకు పై చిలుకు ఉద్యోగులకి పదోన్నతులు ఇస్తున్నారో అందులో ఆరుగురు తెలియరండి. ఎంటైర్ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఇంచుమించు నలభై నుంచి యాభై మంది ఇలా ఫేక్ డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేసి జాబులు పొందినట్టుగా ప్రాథమిక విచారణలో తేలింది. ప్రజెంట్ ఇప్పుడు దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. విచారణ ఎక్కడ జరుగుతుందండి? వాళ్ళు ఏ కాలేజీలో చదివారు, ఎక్కడ చదివారు, study certificate, paramedical board registration time, తర్వాత వీళ్ళ ఎక్స్పీరియన్స్, నియామకం సమయంలో ఏ ఉద్యోగులు ఉన్నారు, అప్పుడు జిల్లా వైద్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఎవరు, జిల్లా కలెక్టర్ ఎవరు, ఆ టైంలో డిఎస్సి సెలక్షన్ బోర్డులో ఎవరున్నారు, వా తాలూకా మొత్తం సమాచారం మీద విచారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. నిజంగా ఆ రోజు మినిస్టీరియల్ స్టాఫ్ తప్పు చేసి ఉంటే ఈ ఫేక్ సర్టిఫికెట్లను విచారణ చేయకుండా తీసుకున్నారని తెలిస్తే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల పైగా పైన తర్వాత కార్యాలయ సిబ్బంది పైన కూడా వేటు పడే అవకాశం ఉంది. చూసారా, ఒకరు చేసిన తప్పు ఎంతమందిని చుట్టేస్తుందో. ఉద్యోగాల విషయంలో ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. చేస్తే ఒకసారి కాకపోతే ఒకసారైనా సరే దొరికిపోతారు. ఇలాంటి సమాచారాన్ని మీ ముందుకు తేవడం నాకు కూడా చాలా బాధగా ఉంది, సిగ్గుగా ఉంది. ఎందుకంటున్నానంటే ఫేక్ వ్యవహారం ఎప్పుడైనా ఫేకే. ఇప్పుడు సర్టిఫికెట్లు ఫేక్ పెట్టిన వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ జర రాకపోయినా వాళ్ళు ఏం చేస్తారండి? తల్లులు చంపేస్తారు, పిల్లల్ని చంపేస్తారు. ఇంజక్షన్ చేయడం రాదు, సెలైన్ బాటిల్ పెట్టడం రాదు, మాత్రలు ఇవ్వడం రాదు, ఏం చేయడం రాదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? సర్టిఫికెట్లు ఫేక్ పెట్టిన వాళ్ళు వాళ్ళ యొక్క సర్వీసులు కూడా ఫేక్గానే చేస్తారు. అలాంటివి జరగకుండా జిల్లా కలెక్టర్, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ సమాచారం మనకు తెలిసిన తర్వాత, ఈరోజు ఈఎన్ఎస్ తెలిసిన తర్వాత నేను జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి వాట్సాప్లో మెసేజ్ పెట్టాను. జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఏఎన్ఎంల పదోన్నతులు ఎందుకు ఆగాయి?
నకిలీ సర్టిఫికేట్ల వ్యవహారం మీద విచారణ జరుగుతోందా, జరుగుతుంటే ఇది వాస్తవమా కాదా, విచారణ జరిగినంత వరకు ఫైల్ని ఆపమని చెప్పారా లేదా అనే ప్రశ్నలతో వాట్సాప్ క్వశ్చనింగ్ నేను ఆ యొక్క జిల్లా కలెక్టర్ గారికి పెట్టడం పెట్టాము. ఆ పెట్టిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇంకా రావాల్సి ఉంది. ఇదే అంశం మీద జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి రెండు మూడు సార్లు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసినా కూడా ఆయన దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదు. బహుశా ఇలాంటి అంశాలను ముందుగా ఎవరికీ తెలియజేయకుండా విచారణ అయినంత వరకు ఆపి విచారణ పూర్తయిన తర్వాత వాస్తవాలు ఇలాంటి విషయాల్లో వాస్తవాలు బయట పెడుతుంటారు. బహుశా ఆ కారణంగానే మనకి రిప్లై రాకపోయి ఉండాలి. ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళు దొరక్క మానరు, ఒకసారి కాకపోతే ఒకసారైనా దొరికేస్తారు. అందుకే ఎప్పుడు కూడా మనం చక్కగా చదువుకోవాలి, చక్కగా ధృవీకరణ పత్రాలు పెట్టాలి, ఆ ధృవీకరణ పత్రాలతో ఉద్యోగాలు సంపాదించాలి, ఉద్యోగాలు సంపాదించిన తర్వాత ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ఉద్యోగం కావాలనే కోణంలో నకిలీ సర్టిఫికేట్లు పెడితే ఇదిగో ఈ రకంగానే దొరికిపోతారు, దొరికిపోయి అడ్డంగా బుక్ అయిపోతారు. ఇలాంటి పనులు మరి ఎవరు చేయొద్దు. ఇది చట్ట విరుద్ధం, న్యాయ విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం కూడా. చూడాలి ఇప్పుడు అలా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టిన వారి యొక్క ఏఎన్ఎంల పరిస్థితి ఏమవుతుందో. వాళ్ళని ఉంచుతారా, తొలగిస్తారా, లేదంటే వాళ్ళ నియామకం సమయంలో వాళ్ళని ఎంకరేజ్ చేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ సిబ్బందిని కూడా విచారణ చేస్తారా, అప్పటి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని కూడా విచారణ చేస్తారా అనేది ఈ పూర్తి స్థాయి విచారణలో తేలనుంది. మరిన్ని తాజా అప్డేట్స్ నేను మీకు తెలియజేస్తాను. మీకు ఈ ముందు వీడియోలో చెప్పాను, చాలా కీలకమైన సమాచారాన్ని ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను అని. ఇదే అత్యంత కీలకమైన సమాచారం. చూసారా, ఒక డిపార్ట్మెంట్లో ఉద్యోగం కోసం ఏకంగా నలభై మంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారంటే వాళ్ళు ఎంతగా తెగించారు. ఇప్పుడు ప్రమోషన్ టైంలో ఆరుగురు తెర మీదకి వచ్చారు. తర్వాత ఇంకా ముప్పై ఏడు మంది ఉన్నారు, వాళ్ళు కూడా తెర మీదకి వస్తారు, వాళ్ళు కూడా విచారణలో బయటకు వస్తారు. వాళ్ళపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది మనం వేచి చూద్దాం. ఆ యొక్క అప్డేట్ కూడా మీకు తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తాను. దానికోసమైనా, ఆ వివరాలు తెలుసుకోవడం కోసమైనా మన ens live channel subscribe చేయండి, కామెంట్ చేయండి, ఈ విషయాన్ని పది మందికి తెలియజేయండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ పరువు తీశారు కొంతమంది ఏఎన్ఎంలు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టని చెప్పి విషయాన్ని అందరికీ తెలియజేయండి. అలాగని అందులో చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మరియు మానవతా దృక్పథంతో ప్రభుత్వ వైద్య సేవలను ఇంటింటికి తిరిగి అందించే వారిని మాత్రం నిందించకండి. తప్పు చేసిన వారిని తిట్టండి, తప్పు చేసిన వారిని దూషించండి తప్పితే కానీ మంచిగా సేవలు చేసే మాత్రం వాళ్ళని మాత్రం అవమానపరచొద్దు. ఇది my personal request. మరిన్ని తాజా వార్తలతో, మరిన్ని కీలకమైన అప్డేట్స్తో నేను మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు సైనింగ్ ఆఫ్, విశాఖపట్నం నుంచి.